सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మొన్న జనవరి 5వ తేదీ సాయంత్రం విజయవాడ దగ్గరలో ఉన్న కేసరపల్లిలో జరిగినటువంటి హైందవ శంఖారావం కార్యక్రమం ఎంత అద్భుతంగా జరిగిందండి. ఏమి జనము, ఆ యొక్క ఏమిటి అక్కడ ఉన్నటువంటి చైతన్యము అని చూస్తే కనుక మనకు కొత్తగా ఉంటుంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఆ విధంగా హిందుత్వం కోసం జనం స్వచ్ఛందంగా రావడం అనేది ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు లేదు, నాకెందుకులే, నాకు సంబంధం లేదు, ఇది మన పని కాదు అని చాలామంది భావిస్తూ ఉండేవారు. కానీ ఈసారి అలా జరగలేదు. లక్షల మంది వచ్చేశారు. ప్రాంగణంలో జనం పూర్తిగా ఉన్నారు, నిండిపోయారు జనం. బయట కూడా అంతేమంది ఉన్నారు. మొత్తం సభా ప్రాంగణం అంతా కూడా నిండిపోయిన తరువాత ఇక లోపల జనం సరిపోరు అని చెప్పేసి అనుమతించలేదు. అందువల్ల బయటనే ఉండిపోయారు చాలామంది జనం. ఆ విధంగా లక్షలాది జనం స్వచ్ఛందంగా వచ్చారండి. అలాగే స్వామీజీలు ముఖ్యులు మనం చూస్తే కనుక అందరూ స్వామీజీలు వచ్చారు. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అందరూ స్వామీజీలు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అందరూ చాలా అద్భుతంగా మాట్లాడారు, చాలా అద్భుతమైనటువంటి ప్రవచనాలు ఇచ్చారు, చాలా అద్భుతంగా మార్గదర్శనం చేశారు. ముక్త కంఠంతో ఒకే మాట మాట్లాడారు. ఇది నిజంగా హిందూ జాతికి గర్వించదగ్గ పరిణామం అని చెప్పాలండి. ఇలాంటి పరిస్థితి గతంలో లేదు. ఇంతమంది రోడ్డు మీదకు రావడం అనేది లేదు ఒక లక్ష్యం కోసం. కానీ ఈసారి వచ్చారు. ఈ జనాన్ని చూసి రాజకీయ పార్టీలు కూడా తమ దృక్పథాన్ని మార్చుకోవాల్సినటువంటి సందర్భం. అయితేనండి అందరి ఉపన్యాసాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. అందులో వారిది తక్కువ వీరిది ఎక్కువ అని లేదు. కానీ ఒకరిది మాత్రం ఎక్కువగా జనం నోట్లోకి వెళ్ళిందండి. ఎక్కువగా ఆ ఒక్క ఉపన్యాసాన్ని జనం బాగా వింటూ ఉన్నారు. ఆ ఉపన్యాసం ఎవరిది అని అంటే కనుక అనంత శ్రీరామ్ గారిది. ఆయనే ఆ శంఖారావం కార్యక్రమానికి పాట వ్రాసి ఇచ్చింది. పాట రాయడమే కాదు, అక్కడికి వచ్చి ఉపన్యాసం కూడా చేశారు. మొత్తం 10 నిమిషాల పాటు ఉపన్యాసం చేసినట్లుగా ఉంది. ఆయన చేసిన ఉపన్యాసం మనం చూస్తే కనుక మనకు అనిపిస్తుంది, తాను పని చేస్తూ ఉన్నటువంటి, తాను ఎందులో అయితే ఎదిగాడో ఆ చిత్ర పరిశ్రమనే ఆయన తప్పుపట్టాడు అనేక అంశాల్లో. ఇది మనం ఎప్పుడో కానీ చూడనటువంటి ఒక సందర్భం. సినీ పరిశ్రమ తరపున నేనే క్షమాపణ చెబుతూ ఉన్నాను అని కూడా ఆయన చెప్పడం జరిగింది యావత్తు హిందూ జాతికి.
ఈ విధంగా ఎవ్వరూ ఊహించినటువంటి మాటలు ఆయన అక్కడ మాట్లాడాడు. ఆయన చెప్పినటువంటి విషయాల్లో మనం చూసామనుకోండి, ముఖ్యంగా కర్ణుణ్ణి హీరోగా చూపిస్తూ ఉన్నారు, ఇది చాలా తప్పు అని 50-60 సంవత్సరాలుగా తెలుగు చిత్ర పరిశ్రమలో వచ్చినటువంటి సినిమాలన్నింటినీ ఉద్దేశించి మాట్లాడాడు ఆయన. కర్ణుణ్ణి హీరోగా చూపించడం ఏమిటి, ధర్మరాజు కంటే అర్జునుడి కంటే గొప్పవాడు అని చెప్పడం ఏమిటి అని ఆయన పాత సినిమాలతో మొదలుపెట్టి కల్కి సినిమా వరకు కూడా ఆయన ప్రశ్నించినట్లే అయిపోయింది. అదేవిధంగా చిత్ర పరిశ్రమలోనే ఉన్నటువంటి వేరే మతాల వాళ్ళ ప్రవర్తన గురించి మాట్లాడడం కూడా జరిగింది. తమిళనాడుకు చెందినటువంటి రెహమాన్ గారి గురించే మాట్లాడి ఉంటారు అనంత శ్రీరామ్ గారు అని నాకు కూడా అనిపించిందండి. మనందరికీ తెలుసు కదండి, ఆయన అందరినీ కూడా చిత్ర పరిశ్రమకి సంబంధించిన వాళ్ళందరినీ కడప దర్గాకి తీసుకెళ్తూ ఉంటాడు. వీళ్ళెవరైనా ఆయన్ని దేవుని గడప వెంకటేశ్వర స్వామి మందిరానికైనా తీసుకెళ్ళగలిగారా? రండి అని అంటే ఆయన వచ్చాడా వస్తాడా మనకి తెలియదండి. ఆ విధంగానే ఉంటాయి. వాళ్ళ మతాన్ని మాత్రం వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా కూడా విపరీతంగా ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. మా మందిరంకి రావయ్యా అంటే రారు. కావున ఈయన రెహమాన్ని ఉద్దేశించే ఈయన ఆ మాట మాట్లాడారు. అలాగే బ్రహ్మాండ నాయక అని ఉంది, ఉన్నందుకు నేను ఈ పాటకు సంగీతం ఇవ్వను అని ఒక ఆయన చెప్పాడు. నేను ఆయనకు 15 ఏళ్లుగా ఆ పాటలు రాయడం మానేశాను అని కూడా ఆయన చెప్పాడు. అదేవిధంగా కర్ణుణ్ణి హీరో చేస్తున్నటువంటి సినిమాలు కావచ్చు, ఇతర అనేక అంశాల గురించి ఆయన మాట్లాడి తెలుగు చిత్ర పరిశ్రమ ఇదే విధంగా ముందుకు వెళితే కనుక సినిమాలను ప్రజలే బహిష్కరించాలి, తిరస్కరించాలి అని నిర్ద్వంద్వంగా చెప్పేశాడు ఆయన. ఇవన్నీ మనం చూసినప్పుడు ఆయన భవిష్యత్తునే పణంగా పెట్టి హిందుత్వ గురించి మాట్లాడాడా అని అనిపిస్తూ ఉంటుందండి. చాలా ఆశ్చర్యం. ఈ ఉపన్యాసం తర్వాత ఆయనకు మళ్ళీ పాటలు రాయడానికి వీళ్ళు అవకాశాలు ఇస్తారా లేదా తెలియదు. ఆ యొక్క మా అంటారు టాలీవుడ్కి సంబంధించి వాళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారో తెలియదు. ఆ విధంగా ఆయన చాలా స్పష్టంగా చాలా కఠినంగా చిత్ర పరిశ్రమ గురించి మాట్లాడి హిందూ ధర్మం యొక్క గొప్పదనం గురించి ఆయన చెప్పడం జరిగిందండి. అంతే, ఇక ఆ రోజు రాత్రి నుండే మొదలు పెట్టేశారు కమ్యూనిస్టులు. కమ్యూనిస్టు ఛానళ్ళందరికీ కూడా గత 2 రోజులుగా కర్ణుడు హీరో అయిపోయాడు. వీళ్ళు రామాయణ భారత భాగవతాల్ని వీళ్ళు నమ్మరు, వాటి గురించి వీళ్ళు పట్టించుకోరు. కానీ కర్ణుడు మాత్రం గొప్పవాడు అని వీళ్ళందరూ ఇప్పుడు వాదిస్తూ ఉన్నారండి. కర్ణుడు గొప్పవాడు. అలాగే గరికపాటి వారు చెప్పినటువంటి కర్ణుడికి సంబంధించిన ఉపన్యాసాలు, చాగంటి వారు చెప్పినటువంటి ఉపన్యాసాలు అవన్నీ తీస్తున్నారు వీరు. కర్ణుడికి సంబంధించి వాళ్ళందరూ గొప్పగా చెప్పిన విషయాలన్నీ తీసి వాళ్ళకంటే నువ్వు గొప్పవాడవా అని చెప్పి మాట్లాడేవాళ్ళు. కమ్యూనిస్టులకు అసలు మన ధర్మంలో ఏదీ అక్కర్లేదు కదా, కానీ కర్ణుడు మాత్రం ఎందుకు కావాలి అనంటే కనుక హిందుత్వకు ఎవ్వరు అనుకూలంగా మాట్లాడితే వాళ్ళ మీద పడతారు వీళ్ళు. అందులోని వాళ్ళు వ్యతిరేకించినటువంటి అంశాలు ఏముంటే వాటిని తీసుకుంటారు. అంతేకాని వీళ్ళకి అని సిద్ధాంతం ఉండదండి. 5 లక్షల మంది అక్కడికి వచ్చేసినటువంటి ఆ యొక్క శంఖారావం కార్యక్రమం మీద వీళ్ళందరికీ అక్కసు కనిపిస్తోంది. ఇంతమంది ఒకటైపోతారా, ఏమిటి ఉపన్యాసము? ఇప్పుడు హైందవ శంఖారావము అని హిందూ ధర్మానికి సంబంధించినటువంటి సభలో అనంత శ్రీరామ్ గారు అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతాడు? ఆ సభలో అదే మాట్లాడాలి. అలా కాకుండా ఆయన ఏ సినిమా ఫంక్షన్కు వచ్చి మాట్లాడితేనో లేకపోతే మీ కమ్యూనిస్టు ఫంక్షన్లకు వచ్చి మాట్లాడితేనో అప్పుడు తప్పు. అలా చేయలేదు కదా. కావున ఇది మీకు అనవసరమైనటువంటి పని, అసలు మీ పరిధిలోకి రాదు. కానీ హిందూ ధర్మానికి అనుగుణంగా మాట్లాడేశాడు కాబట్టి మీ అందరికీ కూడా ఒళ్ళు మండిపోతోంది. తెగ చెప్పేస్తూ ఉన్నారు, కర్ణుణ్ణి తెగ సొంతం చేసేసుకుంటూ ఉన్నారు. రేపో మాపో మీరు కమ్యూనిస్టు కార్యాలయాల్లో కర్ణుడి ఫోటో కూడా పెట్టి పూజలు చేస్తారేమోనని ఆశ్చర్యం వేస్తూ ఉన్నది. కావున అనంత శ్రీరామ్ గారు మాట్లాడినటువంటి మాటలు చాలా గొప్పగా ఉన్నాయి. ఆయన చాలా సాహసం చేశారు అని చెప్పాలి. చిత్ర పరిశ్రమకు ఎదురుగా నిలబడి మాట్లాడారు అని కూడా అర్థమవుతున్నది. కానీ అనంత శ్రీరామ్ గారి యొక్క అనంత ధైర్యం వెనుక ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ఏది అని అంటే కనుక నాకు అనిపిస్తోంది అది పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. పవన్ కళ్యాణ్ గారే తెలుగు రాష్ట్రాల్లో హిందుత్వకు సంబంధించినటువంటి వైఖరిని, ఒక భావజాలాన్ని గట్టిగా తీసుకెళ్తూ ఉన్నారు జనంలోకి. కావున వారి బాటలో కావచ్చు, వారి యొక్క మద్దతుతో కావచ్చు, అనంత శ్రీరామ్ గారు ఈ సాహసం చేసి ఉంటారు అని నేను భావిస్తూ ఉన్నాను. కావున ప్రస్తుతానికి అనంత శ్రీరామ్ గారికి చిత్ర పరిశ్రమ నుండి ఏ ఇబ్బంది కూడా ఉండకపోవచ్చు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఆయన వైపే ఉన్నది. ప్రభుత్వం యొక్క సహకారం లేకపోతే అంత పెద్ద కార్యక్రమం విజయవాడలో ఎలా చేయగలుగుతారండి? కావున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చాలా గొప్పగా సహకరించింది అనే చెప్పాలి. ఈ విషయంలో ముఖ్యంగా అనంత శ్రీరామ్ గారు గతంలో పొరపాటు మాటలు మాట్లాడి ఉండవచ్చు. కానీ వాటన్నింటికంటే కూడా ఇప్పుడు ఆయన చేసినటువంటి ఉపన్యాసం చాలా గొప్పగా ఉంది. గతంలో విషయాలన్నీ కూడా పటాపంచలు చేసేస్తోంది. స్పష్టంగా ఆయన హిందుత్వ వైపు నిలబడ్డాడు, అందులో సందేహం లేదు. ఇక మీదట ఈయన మాటల ద్వారానైనా సరే చిత్ర పరిశ్రమలో మార్పు వస్తుందేమో చూద్దాం. చిత్ర పరిశ్రమ బుద్ధి తెచ్చుకుని హిందుత్వ వ్యతిరేక సినిమాలు తీయకుండా ఉంటుంది అని ఆశిద్దాము. అనంత శ్రీరామ్ గారికి మనం అండగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. స్వస్తి.